ఓం నమశ్చండికాయై, ఓం నమశ్చండికాయై నమః. ఆ యొక్క రాక్షసులు అమ్మవారితో యుద్ధం చేస్తూ ఉన్నారు. అట్లా ఆ రక్తబీజం అనేటువంటి రాక్షసు సంహరించారు. సంహరించిన తర్వాత చండముండ అనేటువంటి రాక్షసులు అమ్మవారితో యుద్ధం చేయడానికి ఒకడు ముందు వైపు నుంచి దాడి చేస్తుంటే వెనకాల వైపు నుంచి దాడి చేస్తున్నాడు. ఇట్లా అమ్మవారితో పాటు త్రయోవింశతి వర్ణాత్మికాయై అంటే అమ్మవారు దాడిమి కుసుమోపమ అంటే ఆ యొక్క దానిమ్మ లాంటి ఏ విధంగా అయితే దానిమ్మ చెట్టు నుంచి రాక్షసు ఉద్భవిస్తున్నాడో ఆ ఉద్భవిస్తున్న రాక్షసు సంహరించినందుకు అమ్మవారు ఆ యొక్క అమ్మవారిని రక్తబీజ వధేదేవి అని రక్తాక్షి అని అమ్మవారి పేరు పడింది. అట్లా ఆ యొక్క అమ్మవారులంతా కూడా యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధం చేస్తున్నప్పుడు నీరు వేడెక్కితే ఎట్లా చేపలు గిలగిలలాడుతున్నాయో, లేదా నీరు లేకపోతే ఎట్లా చేపలు కనుక శ్వాస అందక మరణిస్తున్నాయో, అట్లా యుద్ధము అనేటువంటి ఆ యొక్క చక్రం నుంచి బయటపడడానికి వాళ్ళు అట్లా పరితపిస్తున్నారు. ఏ విధంగా తపిస్తున్నారంటే ఏరులై పారుతున్నట్టు ఆ యొక్క రక్త అంటే అమ్మవారు కనుక మనం పారాన్ని పూస్తాం చేసినా అమ్మవారికి కాళ్ళకి పారాన్ని పూస్తాం, అట్లా రక్తం అట్లా అంటుకొని ఉందట. అంటే ఇట్లా మొత్తం ఆ యొక్క వర్షంలో తడిసినట్టుగా పిల్లవాడు కనుక స్విమ్మింగ్ పూల్లో ఈదితే, నదిలో ఎలా ఈదితే కనుక ఒళ్ళంతా కూడా నీరు ఉంటుందో అట్లా రక్తము అమ్మవారి యొక్క శరీరం అంతా అంటుకుని ఆ యొక్క రాక్షస రక్తంతో అమ్మవారు అంగలు వేస్తూ అదంతా తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ ఉన్నటువంటి సమయంలో చండముడు అనేటువంటి రాక్షసు ఎదురై అమ్మవారి చేతిలో వారు కూడా మరణించడం జరిగింది. ఆ మరణించినటువంటి రాక్షసులను చండుడు ముండుడు కాబట్టి అమ్మవారిని చండిక అని, చాముండా అని ఇక్కడ అమ్మవారిని పిలవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఓం నమశ్చండికాయి, ఓం నమశ్చండికాయి అని మనసులో అమ్మవారిని స్మరించండి.